బ్రౌన్ ఆనియన్ కూడా చూపించు. జీడిపప్పు ఇది ఏదో అనుకున్నారు, బ్రౌన్ ఆనియన్. నెయ్యి 3 స్పూన్స్ నెయ్యి వేసా దాంట్లో. ఇదండి చెక్క, లవంగ, యాలక, స్టార్ పువ్వు వేసేసిన నూనె. దీనికి నేను 1 కేజీ సరిపడినంత చెప్తున్నాను. 1 2 3 4 5. వెజిటేబుల్స్ ఇవన్నీ వేస్తాం కాబట్టి ఎక్కువనే పడుతుంది. ఇవి వేగనిద్దాం. షాజీరా అన్నీ వేసేసాను అందులో. ఇదండి ఉల్లిగడ్డలు ఒకటే వేస్తున్నాను ఇందులో, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒక 5-6. ఇదండి కొత్తిమీర, సారీ పుదీనా, కొత్తిమీర. ఇవి కలర్ బాగా రెడ్ కలర్ కావాలి. ఇదండి రెడ్గా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో లావులా కట్ చేసుకోవాలండి ఇట్లా. ఇవి గట్టిగా నీళ్ళలో ఇలా పిండుకోవాలి, వాటర్ అంతా పోయేటట్టు పిండుకోవాలి. ఇవి 1 అవర్ హాట్ వాటర్లో లేకుంటే కోల్డ్ ఏ చల్ల నీళ్ళలో దేంట్లో అయినా కూడా వేసుకొని ఇదండి. ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాలి బాగా, పొటాటోస్ వేగినట్టు ఇవి కూడా వేగాలి. ఇప్పుడు దీంట్లో మగ్గింది కదండి, ఇదండి టమాటో వేసుకోవాలి. టమాటో ప్యూరీ ఒక 4 టమాటాలు ఫైన్గా చాప్ చేసింది. ఇది కూడా చక్కగా ఉడకనివ్వాలి.
దీంట్లో తగినంత ఉప్పు వేసుకోండి, లేకుంటే ఉప్పు పట్టదు కూరగాయలకి. ఇది 1 కిలో కదండి. ఇదండి, ఇంకా ఆల్రెడీ కొంచెం పొటాటోస్ వేసిన. అల్లం వెల్లుల్లి వేయలేదు కదండి. ఇదండి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరి పెట్టింది. అల్లము వెల్లుల్లి కొత్తిమీర 3 వేసేద్దాం ఇందులో. ఇదండి ధనియాలు, జీలకర్ర, గరం మసాలా ఇంట్లో తయారు చేసింది 2 స్పూన్స్ వేస్తున్నాను. దీనికి అస్సలు ఫ్లేవర్ని ఇచ్చేది ఇదండి జీడిపప్పు పౌడర్. ఇది జీడిపప్పు పౌడరు, ఇదో కొబ్బరి, అస్సలు సిసలు. ఇదేందనుకున్నాను బ్రౌన్ ఆనియన్, ఇదే టేస్ట్ని ఇచ్చేది. ఇవన్నీ కలిపి హాట్ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కదా. ఇదండి ఇవన్నీ కుక్ అయిపోయినాయి కదా బాగా. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేయించినాం కదా, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు డైరెక్ట్గా దీంట్లో హాట్ వాటర్, ఇప్పుడు హాట్ వాటర్ పోద్దాం. ఇక్కడ ఇదండి 1 for 2 అంటే 4, ఒక కేజీ రైస్ ఇది. దానికి సరిపోయినన్ని వాటర్ వేసుకోవాలి. ఇవి హాట్ వాటర్, మళ్ళీ చల్లగా అయిపోతే ఇది కాదు. ఇదండి ఉప్పు సరి చూసుకోండి. ఇప్పుడే మీకు ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఒక కాయ చెయ్యి అడ్డం పెట్టండి విత్తనాలు రాకుండా. చల్లనీళ్ళు వస్తే ఇంత తొందరగా ఇది కూడా రాదు చూడండి, పొంగు కూడా రాదు. ఉడికేసింది కదా, రైస్ వేసుకోవడమే. ఇదండి ఉడికిపోయింది కదా, వేడి నీళ్ళు వేసినాం కదా, ఎక్కువ టైం తీసుకోదు. మనం యాడెడ్ కలర్స్ ఏమి అవసరం లేదు. దీంట్లోనే ఈ బ్రౌనిష్ ఆనియన్ ఉంది కదా, దానికే కలర్ వస్తుంది. కొబ్బరి, జీడిపప్పు అవన్నీ యాడ్ చేసినాం కదా, టమాటో.
కలుపుకోండి. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం అండి నేను చేసే సోయా చంక్స్ బిర్యానీ పులావు. నేను చేయను అసలు సోయా చంక్స్ మీల్ మేకర్ నేను తిన్నాను. మా అబ్బాయి తెచ్చాడు, చేయమమ్మ చేయమమ్మ అంటే కొంచెం చూడు ఉప్పు సరిపోతుంది.
నేను చూడను.
బాగుంది, కర్రీలో ఉంటుంది.
ఏమన్నా.
కొంచెం పడుతుంది, కొంచెమే, ఎక్కువ వేయొద్దు. ఆపండి, ఆపండి.
కొంచెము ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం వేస్తున్నా. దీంట్లోకి ఎగ్ కర్రీ చేస్తున్నాము. ఫస్ట్ 6 ఎగ్స్ వేస్తున్నా చూడండి, 7 ఉన్నాయి. అవి బాగా ఫ్రై కావాలి. ఇవి నూనెలో ఫ్రై కావాలి. ఇదండి వేగిపోయినాయి కదా, కొంచెం పసుపు వేసాను అంతే, ఇంకేమీ లేదు. కర్రీలో వేస్తాం కదా కారం ఉప్పు అవన్నీ. అయితే దీన్ని ఇట్లా పసుపు వేసుకొని వేపుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేగనిద్దాం. ఇవి ఒక 5-6 టమాటోస్ తీసుకున్నాను. ఇదండి, ఇది బాగా కుక్ కావాలి. ఇంట్లోనే కారం పసుపు. ఇదండి, ఇది వాటర్ దగ్గర పడింది కదా, ఇప్పుడు దమ్ వేయాలి. చూడండి కలర్ ఎంత మంచిగా వచ్చిందో. అంటే కింద ఏదైనా పెట్టేసేయాలి బరువు. ఇదండి దమ్ పెడుతున్నాను 15 మినిట్స్. అది పసుపు వేసాను కదా, ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా, కారం వేస్తున్నా, ఒక 3 స్పూన్స్ వేస్తున్నా. ఎందుకంటే టమాటా పులుపు ఉంటుంది కదా, ఎక్కువ పడుతుంది. ఇది బాగా మగ్గాలి. మూత పెట్టి మగ్గిద్దాం. తర్వాత ఏమేమి మసాలాలు వేస్తానో చూపిస్తానండి. ఆయిల్ వచ్చేసింది కదండి చక్కగా. ఇదండి ఒక్కొక్కటి వేసేద్దాం. ఇదో బ్రౌన్ ఆనియన్ పౌడర్ చేసి పెట్టినాము. ఒక బిర్యానీ చేయాలంటే చూడండి ఎంతెంత అవసరం ఉంటుందో. ఇదేంటి అనుకుంటున్నారు? పల్లీలు నువ్వుల పౌడర్.
ఇదేందనుకుంటుండ్రు? ఇది కొబ్బరి పొడి, ఇదేమో జీడిపప్పు పౌడర్. లాస్ట్ ఇదండి మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి. ఉప్పు వేసామా ఇందులో? ఇదంతా చక్కగా మళ్ళీ ఆయిల్లో బాగా బాయిల్ కావాలి, ఉడకాలి. ఎంత బాగా అయింది చూడండి. ఎప్పుడు చికెన్ చేసుకుంటాం కదా బిర్యానీలోకి, మేము చికెన్లో గుడ్డు చేస్తున్నాము. ఇది బాగా కలుపుదాము. ఇది నూనె వచ్చే వరకు వేపుకోవాలి. ఇదండి పెరుగు పచ్చడికి కావాల్సింది. ఇదండి, ఇది ఏందనుకున్నారు? దోసకాయ అండి, చాలా బాగుంటుంది దోసకాయ. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఇంత సన్నగా చాప్ చేసుకున్న చూడండి. పచ్చిమిర్చి ఒక 2, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇదండి సరిపోయినంత ఉప్పు. చక్కగా కలుపుకుందాం. ఉప్పు సరి చూసుకోండి. అంతే. కొంచెం వాటర్. క్యారెట్ ఉంటే కూడా వేసుకోవచ్చు, క్యారెట్ లేదు. ఎంత కావాలో చూసుకొని ఇవన్నీ ఫ్రై చేసినాం కాబట్టి ఇదండి ఎగ్స్ ఇందులో వేసేస్తున్నా. ఇదండి కారం ఉప్పు ఏమన్నా మీకు సరిపోను ఎట్లా కావాలంటే చూసుకొని వేసేసుకోండి. అంతే అండి. ఫైనల్లీ కొత్తిమీర వేసేస్తున్నా. దీంట్లో యాక్చువల్లీ మెంతి పౌడర్ ఉంటుంది కదా, మేతి పౌడర్ అది వేసుకోవాలి కానీ లేదు అది. అంతే అండి. ఇదండి రైస్ కూడా అయిపోయింది. చూడండి చక్కగా అయింది రైస్, చూసిందా ఎంత కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది కలర్ చూసిండ్రా? హోటల్ స్టైల్లో వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి కలర్ వస్తుంది. ఇదండి ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేస్తాం. అయిపోయిందండి ఇది కూడా. ఈ ఎగ్స్ ఇందులో పెట్టుకోవచ్చు ఇట్లా, కానీ ఒక ఎగ్ పెట్టమ్మా ఇందులో.
అంతే. Soya chunks, egg and potato tomato biryani is ready. Thank you for watching. Like, share and subscribe for more videos. ఇదండి ఎగ్లో ఎగ్ కర్రీ చేసినాం కదా, అది పెట్టినాము చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా దాంతో ఇది చేసుకుంటే చూపించింది అది. ఇదండి పెరుగు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం follow for my channel Esther the Bestie. Thank you for watching. God bless you all.